నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ఏకోనసప్తతితమః సర్గః, 69వ సర్గ. శత్రుఘ్న లవణాసురుల యుద్ధము, లవణుని సంహారము. తచ్ఛ్రుత్వా భాషితం తస్య శత్రుఘ్నస్య మహాత్మనః క్రోధమాహారయత్తీవ్రం తిష్ఠ తిష్ఠేతి చాబ్రవీత్. లవణుడు మహాత్ముడైన శత్రుఘ్నుని మాటలు విని చాలా కోపముతో నిలువుము నిలువుము అని పలికెను. పాణౌ పాణిం స నిష్పిష్య దంతాన్ కటకటాయ్య చ లవణో రఘుశార్దూలమాహ్వయామాస చాసకృత్. ఆ లవణుడు అరచేతితో అరచేతిని గట్టిగా నలుపుచూ పళ్ళు పటపటలాడించుచు మాటిమాటికి శత్రుఘ్నుణ్ణి యుద్ధానికి ఆహ్వానించెను. తం బ్రువాణం తథా వాక్యం లవణం ఘోరదర్శనం శత్రుఘ్నో దేవ శత్రుఘ్న ఇదం వచనమబ్రవీత్. ఈ విధముగా పలుకుచున్న చూచుటకు భయంకరుడుగా ఉన్న ఆ లవణునితో రాక్షస సంహారకుడైన శత్రుఘ్నుడు ఇట్లు పలికెను. శత్రుఘ్నో న తదా జాతో యదాన్యే నిర్జితస్త్వయా తదద్య బాణాభిహతో వ్రజత్వం యమసాదనం. నీవు ఇతరులను జయించిన నాటికి శత్రుఘ్నుడు పుట్టలేదు. అందుచేత బాణాల దెబ్బలు తిని యమలోకమునకు వెళ్ళుము. ఋషయోప్యద్య పాపాత్మన్ మయా త్వాం నిహతం రణే పశ్యంతు విప్రా విద్వాంసస్త్రిదశా ఇవ రావణం. ఓ పాపాత్ముడా, యుద్ధమునందు నా చేత చంపబడి నిన్ను రాముని చేత చంపబడిన రావణుణ్ణి దేవతలు చూచినట్లు ఋషులు బ్రాహ్మణులు విద్వాంసులు చూచెదరుగాక. త్వయి మద్బాణ నిర్దగ్ధే పతితేద్య నిశాచరే పురే జనపదే చాపి క్షేమమేవ భవిష్యతి. నిశాచరుడవైన నీవు ఇప్పుడు నా బాణములచే దహింపబడి నేలమీద కూలగా పురమునందు జనమునందు కూడా క్షేమమే కలుగును. అద్య మద్బాహు నిష్క్రాంత శరో వజ్ర నిభాననః ప్రవేక్ష్యతే తే హృదయం పద్మమంశురివార్కజః.
నా బాహువు నుండి బయల్వెడలిన వజ్రము వంటి అగ్రభాగము కల బాణము సూర్యుని నుండి బయల్వెడలిన కిరణము పద్మములో ప్రవేశించినట్లు నీ హృదయములో ప్రవేశించును. ఏవ ముక్తో మహావృక్షం లవణః క్రోధమూర్ఛితః శత్రుఘ్నోరసి చిక్షేప సచతం శతధాచ్చినత్. లవణుడు ఆ మాటలు విని కోపావిష్టుడై ఒక పెద్ద చెట్టును శత్రుఘ్నుని వక్షస్థలము మీద పడవేశెను. అతడు దానిని 100 ముక్కలుగా ఛేదించెను. తద్దృష్ట్వా విఫలం కర్మ రాక్షసః పునరేవతు పాదపాన్ సుబహూన్ గృహ్య శత్రుఘ్నాయాసృజద్భువి. బలవంతుడైన ఆ రాక్షసుడు ఆ కర్మ వ్యర్థమగుట చూచి మరల అనేక వృక్షములను గ్రహించి శత్రుఘ్నుని మీదికి విసరెను. శత్రుఘ్నశ్చాపి తేజస్వీ వృక్షానాపతతో బహూన్ త్రిభిశ్చతుర్భిరేరైకం చిచ్ఛేదనత పర్వభిః. తేజస్సు గల శత్రుఘ్నుడు కూడా వచ్చి మీద పడుచున్న అనేకములైన ఆ చెట్లను ఒక్కొక్క దానిని 3 బాణాల చేత 4 బాణాల చేత ఛేదించెను. తతో బాణమయం వర్షం వ్యసృజద్రాక్షసోపరి శత్రుఘ్నో వీర్య సంపన్నో వివ్యథేన స రాక్షసః. పరాక్రమ సంపన్నుడైన శత్రుఘ్నుడు రాక్షసుని మీద బాణవర్షమును కురిపించెను. కాని ఆ రాక్షసుడు ఏమాత్రము వ్యథ చెందలేదు. తతః ప్రహస్య లవణో వృక్షముద్యమ్య వీర్యవాన్ శిరస్యభ్యహనచ్చూరం స్రస్తాంగః సముమోహ వై. పిమ్మట పరాక్రమవంతుడైన లవణుడు అట్టహాసము చేయుచు చెట్టు ఎత్తి శత్రుఘ్నుని తలమీద కొట్టెను. అప్పుడు ఆతడు అవయవములు జారవిడిచి మోహము చెందెను. తస్మిన్ నిపతితే వీరే హాహాకారో మహానభూత్ ఋషీణాం దేవసంఘానాం గంధర్వాప్సరసాం తథా. వీరుడైన ఆ శత్రుఘ్నుడు పడిపోగానే ఋషులు, దేవసంఘములు, గంధర్వులు, అప్సరసలు హాహాకారము చేసిరి. తమవజ్ఞాయతు హతం శత్రుఘ్నం భువి పాతితం రక్షో లబ్ధాంతరమపి నవివేశస్వమాలయం. దెబ్బతిని నేలమీద పడిపోయిన ఆ శత్రుఘ్నుని విషయమున అనాదరభావము చేత ఇంటిలోనికి వెళ్ళుటకు అవకాశము దొరికినను ఆ రాక్షసుడు వెళ్ళలేదు. నాపి శూలం ప్రజగ్రాహతం దృష్ట్వా భువి పాతితం తతో హత ఇతి జ్ఞాత్వా తాన్ భక్షాన్ సముదావహత్. అతడు నేలమీద పడిపోయినట్లు చూచి కూడా ఆ రాక్షసుడు శూలమును తీసుకొనలేదు. అతడు మరణించినాడు అనుకొని ఆహారము కొరకై తెచ్చిన ఆ మృగాదులను పైకి ఎత్తికొనెను. ముహూర్తాల్లబ్ధ సంజ్ఞస్తు పునస్తస్థౌ ధృతాయుధః శత్రుఘ్నో వై పురద్వారి ఋషిభిః సంప్రపూజితః. శత్రుఘ్నుడు ముహూర్త కాలములో స్పృహ పొంది ఋషుల చేత పూజింపబడుచు ఆయుధములు ధరించి మరల పురద్వారమునందు నిలబడెను. తతో దివ్యమమోఘం తం జగ్రాహ శరముత్తమం జ్వలంతం తేజసా ఘోరం పూరయంతం దిశో దశ వజ్రాననం వజ్రవేగం మేరుమందర సన్నిభం నతం పర్వసు సర్వేషు సంయుగేష్వపరాజితం అసృక్చందన దిగ్ధాంగం చారుపత్రం పతత్రిణం దానవేంద్రాచలేంద్రాణామసురాణాం చ దారణం. పిమ్మట శత్రుఘ్నుడు దివ్యము అమోఘము అయిన ఆ ఉత్తమమైన శరమును బయటకు తీసెను. తేజస్సుతో మండుచున్న భయంకరమైన ఆ బాణము తేజస్సుతో 10 దిక్కులను నింపుచుండెను. వజ్రము వంటి వేగము, పిడుగు వంటి వేగము కల మేరు మందర పర్వతములతో సమానమైన ఆ శరము అన్ని కణుపులయందు కూడా వంగి ఉండెను. యుద్ధములలో ఎన్నడూ ఓటమి ఎరుగని ఆ బాణము రక్తము అనే చందనముచే పూయబడి అందమైన రెక్కలతో పక్షివలె ఉండెను. ఇది దానవ నాయకులను, పర్వతములను, అసురులను కూడా చీల్చివేసినది. తం దీప్తమివ కాలాగ్నిం యుగాంతే సముపస్థితం దృష్ట్వా సర్వాణి భూతాని పరిభ్రాసముపాగమన్. హఠాత్తుగా వచ్చిన ప్రళయ కాలాగ్ని వలె మండుచున్న ఆ బాణమును చూచి అన్ని ప్రాణులు భయపడినవి. సదేవాసురగంధర్వం మునిభిః సాప్సరోగణం జగద్ధి సర్వమస్వస్థం పితామహముపస్థితం. అప్పుడు జగత్తు అంతా అస్వస్థమై బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళెను. దేవతలు, అసురులు, గంధర్వులు, మునులు, అప్సర స్త్రీలు అందరూ కూడా భయము చెందిరి. ఊచుశ్చ దేవదేవేశం వరదం ప్రపితామహం దేవానాం భయ సమ్మోహో లోకానాం సంక్షయం ప్రతి. లోకములు నశించునేమో అని దేవతలకు మోహము భయము కలిగెను. దేవదేవుడు సర్వసమర్థుడు వరములను ఇచ్చువాడు అయిన బ్రహ్మదేవునితో ఇట్లు పలికిరి. కచ్చిల్లోకక్షయో దేవ సంప్రాప్తో వాయుగక్షయః నేదృశం దృష్టపూర్వం చ నశ్రుతం ప్రపితామహ. ఓ పితామహ, లోక వినాశము గాని మహాప్రళయము కాని వచ్చినదా? ఇట్టి దానిని పూర్వమెన్నడూ చూడలేదు, వినలేదు. తేషాం తద్వచనం శ్రుత్వా బ్రహ్మాలోక పితామహః భయకారణమాచష్ట దేవానామభయంకరః. లోకములకు పితామహుడు అభయప్రదుడు అయిన బ్రహ్మదేవుడు వాళ్ల మాటలు విని ఈ భయమునకు ఏది కారణమో దేవతలకు చెప్పెను. ఉవాచ మధురాం వాణీం శృణుధ్వం సర్వదేవతాః వధాయ లవణస్యాజౌ శరః శత్రుఘ్నధారితః. బ్రహ్మదేవుడు మధురమైన వాక్కును పలికెను. సకల దేవతలారా వినండి, లవణుని చంపుటకై శత్రుఘ్నుడు యుద్ధములో బాణమును ధరించినాడు. తేజసా తస్య సమ్మూఢాః సర్వే స్మః సురసత్తమాః ఏష పూర్వస్య దేవస్య లోకకర్తుః సనాతనః శరస్తేజోమయో వత్సాయేన వై భయమాగతం. దేవతాశ్రేష్ఠులారా, మనము అందరము దీని తేజస్సు చేత ఏమీ తోచకుండా ఉన్నాము. వత్సలారా, అతి సనాతనమైన ఈ బాణము తేజస్వరూపమైనది. లోకములను సృజించిన పురాణ పురుషోత్తముడైన మహావిష్ణువు బాణము. దీని చేతనే భయము ఏర్పడినది. ఏష వైకైటభస్యార్థే మధునశ్చ మహాశరః సృష్టో మహాత్మనా తేన వధార్థే దైత్యయోస్తయోః. మహాత్ముడైన ఆ శ్రీ మహావిష్ణువు మధుకైటభులు అను ఇద్దరు దానవులను వధించుటకై ఈ గొప్ప బాణమును సృజించినాడు. ఏక ఏవ ప్రజానాతి విష్ణుస్తేజోమయం శరం ఏషా ఏవ తనుః పూర్వా విష్ణోస్తస్య మహాత్మనః. తేజోమయమైన ఈ శరమును గూర్చి పూర్తిగా తెలిసినవాడు ఆ విష్ణువు ఒక్కడే. ఇది మహాత్ముడైన ఆ విష్ణువు యొక్క ప్రాచీనమైన రూపమే. ఇతో గచ్చత పశ్యధ్వం వధ్యమానం మహాత్మనా రామానుజేన వీరేణ లవణం రాక్షసోత్తమం. ఇక్కడి నుండి వెళ్ళి మహాత్ముడు వీరుడు అయిన శత్రుఘ్నుని చేత చంపబడుచున్న రాక్షసోత్తముడైన లవణాసురుణ్ణి చూడండి. తస్య తే దేవదేవస్య నిశమ్య వచనం సురాః ఆజగ్ముర్యత్ర యుధ్యేతే శత్రుఘ్న లవణావుభౌ. దేవతలు బ్రహ్మదేవుని మాటలు విని శత్రుఘ్న లవణులు యుద్ధము చేయుచున్న ప్రదేశమునకు వచ్చిరి. తం శరం దివ్య సంకాశం శత్రుఘ్నకరధారితం దదృశు సర్వభూతాని యుగాంతాగ్నిమివోదితం. బయలుదేరిన ప్రళయ కాలాగ్ని వలె ఉన్న శత్రుఘ్నుని చేతిలోని ఆ దివ్యమైన శరమును అన్ని భూతములు చూచెను. ఆకాశమావృతం దృష్ట్వా దేవైర్హి రఘునందనః సింహనాదం భృశం కృత్వా దదర్శ లవణం పునః. శత్రుఘ్నుడు ఆకాశమునంతా దేవతలు ఆవరించి ఉండుట చూచి బిగ్గరగా సింహనాదము చేసి మరల లవణుని వైపు చూచెను.
ఆహుతశ్చ పునస్తేన శత్రుఘ్నేన మహాత్మనా లవణః క్రోధ సంయుక్తో యుద్ధాయ సముపస్థితః. మహాత్ముడైన శత్రుఘ్నుని చేత మరల యుద్ధానికై పిలవబడిన లవణుడు కోపముతో కూడినవాడై యుద్ధమునకు వచ్చెను. ఆకర్ణాత్స వికృష్యాథ తద్ధనుర్ధన్వినాంబరః సముమోచ మహాబాణం లవణస్య మహోరసి. పిమ్మట ధనుర్ధరులలో శ్రేష్ఠుడైన ఆ శత్రుఘ్నుడు ధనస్సును ఆకర్ణాంతము లాగి ఆ గొప్ప బాణమును లవణుని విశాల వక్షస్థలము మీద విడచెను. ఉరస్తస్య విదార్యాశు ప్రవివేశ రసాతలం గత్వా రసాతలం దివ్యః శరో విబుధ పూజితః పునరేవాగమత్తూర్ణమిక్ష్వాకుకులనందనం. దేవతల చేత పూజింపబడిన ఆ దివ్యమైన శరము వాని వక్షస్థలమును చీల్చి రసాతలములో ప్రవేశించి మరల శీఘ్రముగా శత్రుఘ్నుని చేరెను. శత్రుఘ్న శర నిర్భిన్నో లవణః సనిశాచరః పపాత సహసా భూమౌ వజ్రాహత ఇవాచలః. శత్రుఘ్నుని బాణము చేత బ్రద్దలైపోయిన ఆ లవణాసురుడు వజ్రము చేత కొట్టబడిన పర్వతము వలె నేలపై కూలెను. తచ్చ శూలం మహద్దివ్యం హతే లవణ రాక్షసే పశ్యతాం సర్వదేవానాం రుద్రస్య వశమన్వగాత్. లవణాసురుడు మరణించగానే దివ్యమైన ఆ గొప్ప శూలము సకల దేవతలు చూచుచుండగా రుద్రునికి వశమయ్యెను. ఏకేషు పాతేన భయం నిపాత్య లోకత్రయస్యాస్య రఘుప్రవీరః వినిర్బభావుత్తమ బాణచాపః తమః ప్రణుద్యేవ సహస్రరశ్మిః. ఉత్తమములైన ధనుర్బాణములు కల శత్రుఘ్నుడు ఒక బాణమును ప్రయోగించుటచే మూడు లోకముల భయమును తొలగించి చీకటిని తొలగించిన సూర్యుడు వలె ప్రకాశించెను. తతో హి దేవా ఋషిపన్నగాశ్చ ప్రపూజిరేహ్యప్సరసశ్చ సర్వాః దిష్ట్యా జయో దాశరథేరవాప్తః త్యక్త్వా భయం సర్ప ఇవ ప్రశాంతః. ఇక్కడ మరొక పాఠాంతరము. దిష్ట్యా జయో దాశరథే తవాద్య దిష్ట్యా చ లోకాః సకలాః ప్రసన్నాః. అప్పుడు దేవతలు, ఋషులు, పన్నగములు, అప్సరసలు అందరూ శత్రుఘ్న, అదృష్టవశము చేత ఇప్పుడు జయమును పొందినావు, అదృష్టవశము చేత లోకాలు కూడా ప్రసన్నములైనవి అని పలుకుచు శత్రుఘ్నుణ్ణి పూజించిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ఏకోనసప్తతితమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.